ఎందుకు ఉపయోగిస్తాం? ఏంటి సార్ ఇది prefix అండ్ సఫిక్స్ అంటే? పర్చేజ్ చేసేటప్పుడు కానీ సేల్ చేసేటప్పుడు కానీ ఒక కంపెనీ అనేది ఉంటుంది. ఆ కంపెనీ పేరు రావాలి ఇన్వాయిస్ నెంబర్లో, ఏ సంవత్సరం బిల్ అనేది కూడా రావాలి, తర్వాత నెంబర్ కూడా రావాలి. అది ఎలా సెట్ చేయాలి టెక్నికల్గా అనేది క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఈ ప్రతిది కూడా టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ ప్రతి ప్రతిది కూడా మీరు వర్క్ చేసే ప్లేస్లో చేశారంటే కొంచెం ఇంప్రెషన్ దొరుకుతుంది. ఇలా కొంచెం వర్క్ వచ్చు వచ్చు అనే ఒక బెస్ట్ ఇంప్రెషన్ దొరకడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కంపెనీ తీసుకుంటున్నాను, ఒకటి వరుణ్ ఏజెన్సీస్ అని తీసుకున్నాను. ఇప్పుడు మీరు ఓచర్లోకి వెళ్ళి సేల్స్లోకి వెళ్తే ఇక్కడ బిల్ నెంబర్ ఎంత ఉంది, ఇక్కడ త్రీ అని ఉంది కదా. ఈ త్రీ పక్కనే ఈ త్రీ పక్కనే నా కంపెనీ పేరు ఏంది, వరుణ్ ఏజెన్సీ అని ఉంది. V A slash zero zero three slash ఇప్పుడు సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ఏంది, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అని ఉంది. Twenty three twenty four. Okay, ఇలా రావాలి అంటే ఎలా మీకు చెప్పాలంటే ఇప్పుడు డే బుక్లో వెళ్తే ఇక్కడ ఏముంది, సేల్స్ వన్ ఉంది, టూ ఉంది. దీని పక్కనే V A slash zero zero one slash twenty three twenty four, V A slash zero zero two slash and next వచ్చేసి మనకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ అని రావాలి. అది prefix అండ్ సఫిక్స్ ఎలా సెట్ చేయాలనేది మనం తెలుసుకుంటాం. అది పర్చేస్గానే చేయొచ్చు, సేల్గానే చేయొచ్చు. ఓకే, చేసేటప్పుడు ఆల్టర్లోకి వెళ్తున్నాను. ఆల్టర్లోకి వెళ్ళిన తర్వాత ఓచర్ టైప్లోకి వెళ్తున్నాను. ఓచర్ టైప్లోకి వెళ్ళిన తర్వాత సేల్స్ని సెలెక్ట్ చేస్తున్నాను. సేల్స్లోకి సెలెక్ట్ చేసుకున్న తర్వాత use advanced configuration, use advanced configuration దీన్ని ఎస్ చేస్తున్నాను. Starting number one, width of numerical part three, prefill with zero, yes. Restart numbering applicable form one four, start numbering one, particulars early. ఇక్కడ prefix details one four, financial year మాత్రమే ఇవ్వాలి, ఏ ఇయర్ అయితే ఇయర్. నా కంపెనీ పేరు వరుణ్ ఏజెన్సీస్ కాబట్టి ఫస్ట్ టూ స్టార్టింగ్ లెటర్స్ తీసుకుంటున్నా, V A slash suffix details one four hyphen twenty three twenty four. ఈ విఏకి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్కి మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో నెంబర్ వస్తుంది. ఇక్కడ త్రీ అనేది ఎందుకు తీసుకున్నాను, హండ్రెడ్ దగ్గరికి వచ్చేసరికి త్రీ డిజిట్స్ వస్తుంది. నువ్వు ఫోర్ అనేది తీసుకోవచ్చు, టూ అనేది తీసుకోవచ్చు, నీ చాయిస్. సో త్రీ తీసుకుంటే హండ్రెడ్ దగ్గరికి వచ్చేటప్పుడు త్రీ నెంబర్స్ వస్తాయి కాబట్టి మళ్ళీ one nought one, one nought three, one nought four అలా ఉంటాయి కాబట్టి థౌజండ్ వరకు, అందుకే త్రీ తీసుకున్నాను. ఫోర్ తీసుకుంటే ఫోర్ వస్తుంది, triple zero one, triple zero two, triple zero four అట్లా వస్తుంది.
సేవ్ చేస్తున్నాను. వెళ్ళి చూడండి, వోచర్స్ ఏమొచ్చింది ఇక్కడ? V A slash zero zero three slash twenty three twenty four. Example ఒక సేల్ ఇన్వాయిస్ పోస్ట్ చేస్తున్నా క్యాష్కి. సేవ్ చేస్తున్నా, చూసారా? జీరో జీరో త్రీ పోయింది, ఫోర్ వచ్చింది. మళ్ళీ ఒకటి ఫోర్ చేస్తున్నా. ఓకే, చూసారా? జీరో జీరో ఫైవ్ వచ్చింది. ఇప్పుడు కావాలంటే వెళ్ళి డే బుక్లో చూడండి, డిఫరెన్స్ బాగా తెలుస్తుంది. V A zero zero one, V A zero zero two, V A zero zero three, V A zero zero four. Next V A zero zero five, V A zero zero six అలా వచ్చేస్తుంది. ఓకే, దీన్నే prefix అండ్ సఫిక్స్ అంటాం. వద్దు అనుకున్నారనుకోండి, మళ్ళీ ఏం చేస్తాం? ఆల్టర్లోకి వెళ్తాం, Voucher type, sales, use advanced configuration yes, zero, no, space enter space enter తీసేసాం. Control A save. ఇప్పుడు వెళ్ళి చూడండి, డే బుక్లో వెళ్తాను, మళ్ళీ నార్మల్ వచ్చేసి ఉంటుంది. One two three four. వోచర్లోకి వెళ్తే ఫైవ్, నార్మల్ నెంబర్ ఫైవ్ వచ్చేసింది. ఇలా మనకి ఈ విధంగా షో చేసి చూపిస్తుంది. ఓకే, అర్థమైందా? Prefix అండ్ సఫిక్స్ అనేది ఎందుకు ఉపయోగిస్తాం అనేది clear? Any doubts guys?
Okay sir.
Okay, ఇవి కూడా మధ్య మధ్యలో చెప్పుకుంటూ వస్తాము, ఇవి కూడా మీరు నేర్చుకుంటూ రావాలి. ఓకే, ఆ ఫామ్ ఫిల్అప్ చేసి ఇవ్వండి అందరూ కూడా, సెకండ్ మెటీరియల్కి నేను పంపించడానికి. Okay, good night guys.